ఎవరో తెలుసా అందరూ హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరిని తన కనబిలా చూసుకునే దేవుడు మా నాన్న అలాంటి మా నాన్న ఎలా చనిపోయాడో తెలుసా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాపమందు ప్రసాదం కోసం వస్తున్న ప్రజలకి ఆత్రేయపురం స్వాగతం పలుకుతుంది ఉబ్బసం మొదలుకొని డాక్టర్లు నయం చేయలేని రోగాల్ని మందులేని జబ్బుల్ని కూడా నయం చేస్తూ తన హస్తవాసితో హస్తినాపురం దాకా తెలిసిన వ్యక్తి మా జయనారాయణ గారు అని మా నాన్న స్నేహితుడైన ఆర్ఎంపీ డాక్టర్ మాత్రమే కాదు ఆ చుట్టుపక్కల ఊళ్ళో ప్రజలందరూ నమ్మేవారు మండే సూర్యుడు కూడా ఆయన స్పర్శతో చెలబడేవాడు నమస్కారం నయం చేస్తుంది ఇది సంపాదన కోసం కాదు సర్వీస్ మాత్రమే వైద్యం చదివిన చేతులు నయం చేయలేని జబ్బుల్ని కూడా సేద్యం చేసిన చేతులతో నయం చేస్తున్నారు కనీసం మాతృప్తి కోసమైనా మీ బిడ్డ ఆరోగ్యం బాగుపడితే మా పిల్లలు బాగుండాలని దీవించండి చాలు మా నాన్న సేవలను గుర్తించి పార్టీ హైకమాండే మా ఇంటికి వచ్చింది నాకు రాజకీయాలు తెలియదండి తెలిసిన వాళ్ళు వస్తే రాజకీయాలే చేస్తారు అదే మీరు వస్తే సేవ చేస్తారు అలా సేవ చేసేవాళ్ళు ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు కదండి అలాంటి వాళ్ళు లాంటి వాళ్ళు మీరు వారు కానీ పదిహేను ఏళ్ల నుంచి టికెట్ కోసం ఎదురు చూస్తున్న అశోక్ గజపతి ఏమనుకుంటాడో పదవుల గురించి మాత్రమే ఆలోచించే వాళ్ళ గురించి మా పార్టీ ఆలోచించదు కానీ అశోక్ గజపతి ఆలోచించాడు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తనకి టికెట్ రాలేదనే చేదు నిజాన్ని పక్కన పెట్టి చేతులు కలుపుతానని తీపి గబూర్తి మా నాన్న దగ్గరికి వచ్చాడు ఏంటండి ఇది టైంలో పంచుతున్నారు మీ సీట్ మావాడికి వచ్చిందని బాధగా లేదా లేదని చెప్పను కానీ బాధపడితే అర్థం లేదని మాత్రం చెప్పగలను ఒక మండల ప్రెసిడెంట్ నేను పనులు చేస్తున్నాను కానీ ఓ మనిషిగా ఆయన సేవలు చేస్తున్నారు పనిచేస్తే జీతం వస్తుంది సేవ చేస్తే పేరు వస్తుంది ఇప్పుడు ఆ పేరుకి టికెట్ వచ్చింది ఈ జెండా పట్టుకుంది పార్టీని గెలిపించటానికి కాదు ప్రజల్ని గెలిపించటానికి మీరు నా పక్కన నడిస్తే ఆ గెలుపు మీతోనే మొదలవుతుంది వారి స్నేహాన్ని చూసి ఊరంతా సంతోషపడింది కానీ అశోక్ గజపతి అనుచరుల అవమానంతో ఆయన ఇంటి మీద పడ్డారు ఏంటన్నా ఇది రే ఆశించిన వాడికల్లా అందడానికి పదవనేది అవకాశం కాదురా అదృష్టం మనం ఎంత కష్టపడ్డామన్నా కష్టపడితే కూలీ వస్తుందిరా కుర్చీ కాదు ఆ పవర్ని ఎవ్వరూ లాక్కెళ్లలేర్రా అదిగో ఆ కుర్చీని చూడు దాంట్లో అలా ఓ ముసలిది కూర్చుంటే అది వీల్చైర్ ఓ ఆఫీసు ముందు సెక్యూరిటీ వాడు కూర్చుంటే అది వాచ్మెన్ చార్ ఓ సీఎం కూర్చుంటే అది సీఎం చార్ విలువ కుర్చీలో ఉండదురా మనిషిలో ఉంటుంది మనిషిలో ఉంటుంది పిండి వంటలతో మా ఇంటికి పండగ వాతావరణం వచ్చింది పుస్తకాలు ఉండాల్సిన మా చేతుల్లోకి పార్టీ జెండా వచ్చింది చిన్నపిల్లలు చదువుకోకుండా జెండాలతో ఆటలేంట్రా ఏం లేదు నాన్న మన పార్టీ జెండా బాగుంది కానీ పార్టీ గుర్తు టైగర్ కంటే లయన్ ఉంటే ఇంకా బాగుండేది ఎందుకు నాన్న ఫారెస్ట్ కింగ్ మీరు కింగ్ కదా తప్పు నాన్నా ఎవరు అలా కింగ్ అనుకోకూడదు నేను తప్పు చేస్తే ప్రజలు శిక్షిస్తారు అదే సింహం తప్పు చేస్తే టైగర్ శిక్షిస్తుంది ఏంటి లయన్ తప్పు చేస్తే టైగర్ శిక్షిస్తుందా అన్ని టైగర్స్ కాదు నాన్న ఒక్క బెంగాల్ టైగర్ ఆ శక్తి తెలివి ఉంది అందుకే అది మన నేషనల్ అనిమల్ అయింది ఈ నేషనల్ పార్టీకి గుర్తయింది ఓ అంటే బెంగాల్ టైగర్ అంత పవర్ ఉంటుంది అనమాట అవును నీ ఎంత పవర్ ఉంది ఆ రోజు నామినేషన్ చేప మందు వికటించి విషం చిమ్మింది అమాయకుల ప్రాణాలపై క్లినికల్ ట్రయల్స్ డబ్బు కోసం ఫార్మా కంపెనీతో చేతులు కలిపిన జయనారాయణ వందలాది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి కాళ్లు చేతులు చచ్చుబడిపోయి కొందరు బ్రెయిన్ డెడ్ అయిపోయి ఇంకొందరు అసలు ఎంతమంది చనిపోయారో ఎంతమంది బ్రతికే అవకాశం ఉందో డాక్టర్లు ఇంకా నిర్ధారించడం లేదు ఇక్కడ ఉండడం మంచిది కాదు నాతో రండి ఎక్కడో ఏదో తప్పు జరిగింది ఆయన అలాంటి వాడు కాదు చావు నీడలా అతని రూపంలో పక్కన చేరిందని ఊహించలేకపోయాడు నాన్న అన్ని చూస్తావేంట్రా నువ్వు నిజాయితీ నమ్ముకుంటే వాడమ్ముకున్నాడు ఫార్మాసూటికల్ కంపెనీ ఆ డాక్టర్ని కొన్నది ఆ డాక్టర్ నిన్ను కొన్నాడన్నదే ఈ స్టోరీరా నిన్ను చంపడానికంటే ముందు నీ పేరుని చంపాలనుకున్నానరా అందుకే ఇదంతా పోయే ముందు మాట గుర్తుపెట్టుకో జీవితంలో డబ్బు నోటుతో పెట్టుకోవచ్చు ఉన్నోడితో పెట్టుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ ఉన్నోడితో పెట్టుకోవచ్చు కానీ తెలుగు నోడుతో మాత్రం పెట్టుకోవద్దురా ఆ తర్వాత అవమానంతో మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వచ్చేశాం చనిపోయాడు అనుకున్న డాక్టర్ బతికే ఉన్నాడని పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు నాకు తెలిసింది మా ఫ్యామిలీ ఫొటోస్ ఈయన మా పెదనాన్న గారు ఓ యాక్సిడెంట్ లో తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళిన దేవుడు తనను మాత్రం నిజాన్ని బతికించడం కోసమే బ్రతికించాడని అర్థమైంది వాడు మీ నాన్నని తెలివిగా చంపాడు అదే తెలివి

గడప దాటకుండా ఇంట్లోనే ఏడుస్తూ గడిపినా మా అమ్మకేం చెప్తాం బయటికి వెళ్ళినప్పుడు మా నాన్న పేరు చెప్పుకోవడానికి తడబడినా మా అన్నలకేం చెప్తాం వయసులో మాకంటే చిన్నవాడు ఈ బాధ్యత తీసుకుని ఈ ఇంటికి పెత్తకొడిపోయేవరా అనే మరి మా నాన్న పోయినరోజు ఆయన పరువు పోయినరోజు ఏ ఊరైతే మా నాన్న ద్వేషించిందో అదే ఊరు మళ్ళీ మా నాన్న ప్రేమించేలా చేయబోతున్నాను ఆ డబ్బుతో రేపు ఫ్లాగ్ హాయిస్టింగ్ కి ఈ డ్రెస్ ఎలా ఉంటుంది బాగుంది సార్ నువ్వెందుకు ఇక టెన్షన్ పడతావ్ పాపకి వాడి క్యారెక్టర్ అర్థమయ్యేలా చేశాను వాడిని చెప్పుతో కొట్టొస్తుంది కొట్టాల్సింది అతని కాదు డాడ్ ఏం మాట్లాడుతున్నావమ్మా అసలు వాడు ఇంకా నమ్మించాలని చూడద్దు జరిగిందంతా తెలుసుకున్నా మీరు సర్వీస్ చేసి ఈ స్థాయికి వచ్చారనుకున్నాను కానీ ఆ కుర్చీ కోసం అంతమంది ప్రాణాలు తీశారా ఐమ్ షేమ్డ్ ఆఫ్ యూ డాడ్

సార్ ఈ హైస్ మీరు జెండా ఆవిష్కరించారు కదా కోల్పోయారు సార్ నేను మీరు ఆ పదవి కోల్పోయారు సార్ పార్టీ హైకమాండ్ సీఎం పదాన్ని మిమ్మల్ని డిస్మిస్ చేసింది గవర్నర్ దగ్గరికి పదం